Praise the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభం. ఈరోజు మనం యోవేలు గ్రంథం ఉపోద్ఘాతాన్ని ధ్యానించుకొనబోచున్నాం. యోవేలు అనేటువంటి పేరుకు అర్థం ఏంటంటే యావే అనగా యెహోవాయే దేవుడు అని అర్థం అనమాట. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మహాదినమును గురించి ప్రకటించేటువంటి ప్రవచన గ్రంథం యోవేలు గ్రంథం. ఇక్కడ దక్షిణ దేశమైనటువంటి యూదాలో క్రీస్తు పూర్వం 835 సంవత్సరం మొదలుకొని 796 వరకు ఏలినటువంటి యోవాషు రాజు కాలమున ఒక గొప్ప మిడతల సమూహం వచ్చి ఆ మిడతల సమూహం రాక వలన దేశంలో ఉన్నటువంటి పంటలు, వృక్షాలు నాశనం చేయబడ్డాయి. దానివల్ల ప్రజలకి గొప్ప క్షేమానికి గురైపోయారు ప్రజలంతా కూడా. ఇటువంటి పరిస్థితుల్లో యెహోవాకు ప్రవక్తగా ఉండినటువంటి యోవేలు ఇచ్చినటువంటి దైవవాకులే ఈ గ్రంథం యొక్క ఆంతర్యం అన్నమాట. మానవుని పాప ఫలితంగా ఏర్పడినటువంటి దేవుని న్యాయ తీర్పు మిడతల దృశ్యం. అయితే ఇంత గొప్ప ఆపద కూడా చాలా స్వల్పమైనదని చెప్పి లెక్కించినదిగా ఉండును. రాబోయేటువంటి ప్రభు దినమని యోవేలు హెచ్చరిస్తూ ఉన్నాడు. ఆనాడు దేవుడు తన యొక్క శత్రువులను నిత్య శిక్షాపాత్రులుగా చేసి యథార్థంగా ఆయనకు లోబడి వారికి మంచి ఫలితాన్ని అనుగ్రహిస్తూ వచ్చాడనమాట. ఇక్కడ మూలాంశాలు ఏంటంటే, ముఖ్యోద్దేశం పాపం వలన యూదాకు సంభవించేటువంటి న్యాయపు తీర్పును తెలియజేయటానికి, దేవుని యొద్దకు తిరిగి వచ్చటానికై నమ్మకత్వం ఇచ్చట అయిన దీని యొక్క ముఖ్య ఉద్దేశం. దీని గ్రంథకర్త పెతూయేలు పుత్రుడైనటువంటి యోవేలు ఎవరికి రాశాడంటే దక్షిణ యూదా దేశపు యూదా ప్రజలకు, లోకమందంతట ఉన్నటువంటి దేవుని ప్రజలకు రాయబడింది. కాలం 800 క్రీస్తు పూర్వం 835 to 796. ఈ యొక్క గత చరిత్ర ఏంటంటే, సంపదలతో దేశము ముందంచి వేసినటువంటి పిదప ప్రజలు తృప్తి గలవారుగా ఉండిరి. దేవుని యొక్క కార్యములకు ప్రాధాన్యత ఇవ్వకుండా పాపం చేసి స్వార్థాపేక్షలుగాను విగ్రహారాధికులుగాను అయిపోయారు. ఇటువంటి బ్రతుకు తీరు శిక్షను కొని తెచ్చినని చెప్పి యోవేలు గ్రంథం హెచ్చరిస్తుంది. ఇందులో ముఖ్య వచనం 2వ అధ్యాయం 19వ వచనం. ముఖ్యమైనటువంటి మనుషులు యోవేలు, యూదా ప్రజలు. ముఖ్యమైనటువంటి స్థలము ఇందులో ఏంటంటే యెరూషలేము అనమాట. ఈ యొక్క యోవేలు గ్రంథాన్ని గురించి మనం పరిశీలన చేసినట్లయితే ఇది పరిశుద్ధ గ్రంథంలో 29వ పుస్తకం. ఇందులో 3 అధ్యాయాలు మాత్రమే ఉన్నాయి. 73 వచనాలు, 7 ప్రశ్నలు, 50 ఆజ్ఞలు, 10 వాగ్దానాలు ఉన్నాయి. ప్రవచన వాక్యాలు 69, నెరవేరిన ప్రవచనాలు 11, నెరవేరినటువంటి ప్రవచనాలు 59. దేవుని యొద్ద నుండి శ్రేష్టమైనటువంటి వర్తమానం మనకి 2 ఏమిటంటే 1వ అధ్యాయం 2వ వచనం నుంచి 3వ అధ్యాయం 21వ వచనం. ఇది ఇక్కడ మనం గమనించదగినటువంటిగా కనిపిస్తూ ఉన్నాయి. తర్వాత ఇక్కడ ఈ బైబిల్లో ఈ యొక్క యోవేలు గ్రంథం యొక్క పాత్ర ఏంటంటే, విశ్వమంతటికి కూడా సృష్టికర్త విమోచకుడైనటువంటి దేవుడు ప్రకృతి అంతటి మీద పూర్తి స్వాధీనంతో ఉన్నాడని చెప్పి యోవేలు గ్రంథం మనకి చూపిస్తూ ఉంది. తీర్పు తీర్చేటువంటిది ఈ దేవుడే జాలి గలవాడని, పశ్చాత్తాపపడి తన ప్రజల మరి తన ముందుకు వస్తే వారిని విమోచించి సమకూర్చడానికి సిద్ధంగా ఉన్నాడని చెప్పి యోవేలు స్పష్టం చేశాడు. దేవుని ఆత్మ అందరి మీద కూడా ఉండేటువంటి ఒక కాలాన్ని యోవేలు సూచిస్తున్నాడు. పెంతెకోస్తు దినాన పేతురు యోవేలు ప్రవచించినటువంటి ఆత్మ నింపుదలతో కూడినటువంటి శిష్యత్వం అనేటువంటి ఆ నూతన దినం వచ్చిందని చెప్పి ప్రకటించాడు. అపోస్తల కార్యములు 2వ అధ్యాయం 17 నుంచి 21 వచనం వరకు చూడొచ్చు. ఈ యొక్క యోవేలు గ్రంథంలో మనం చూసినట్లయితే 1వ అధ్యాయం 1 నుంచి 20 వచనం వరకు మిడతల తెగులు గురించి ఉంటుంది. రెండవదిగా మరి దాడి చేసేందుకు ఉత్తర దిక్కు నుంచి రాబోతున్న సైన్యం 2వ అధ్యాయం 1 నుంచి 11 వచనాల్లో చూస్తాం. మూడవదిగా పశ్చాత్తాపం పునరుద్ధరణ 2వ అధ్యాయం 12 నుంచి 19 వచనాల వరకు మనం చూస్తాం. నాలుగవదిగా ఉత్తర దేశ సైన్య వినాశనం 2వ అధ్యాయం 20 వచనంలో మనం చూస్తాం. ఐదవదిగా దేశం భౌతికమైనటువంటి పునరుద్ధరణ 2వ అధ్యాయం 21 నుంచి 27 వచనాల వరకు మనం చూస్తాం. ఆరవదిగా ప్రజల ఆధ్యాత్మికమైనటువంటి ఉద్యమం 2వ అధ్యాయం 20 నుంచి 32 వచనాల వరకు మనం చూస్తాం. ఏడవదిగా రాజ్యాలపై పగ తీర్చుకోవడం 3వ అధ్యాయం 1 నుంచి 21వ వచనం వరకు మనం చూస్తూ వస్తున్నాం. ఈ విధంగా ఈ యొక్క యోవేలు గ్రంథంలో చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. యోవేలు గ్రంథం చిన్నదే అయినా కానీ సందేశం మాత్రం చాలా గొప్పది. యోవేలు గ్రంథంలో 3 అధ్యాయాలు ఉన్నాయి, అయినా కానీ ఈ యోవేలు గ్రంథం అణుబాంబు వంటిదనమాట. శక్తిభరితమైనటువంటి గొప్ప సందేశం ఈ యొక్క గ్రంథంలో ఉన్నది. యోవేలు ప్రవక్త యొక్క పుట్టుపూర్వోత్తరాలు మనకు వివరంగా తెలియవు. పెతూయేలు కుమారుడైన యోవేలు అని యోవేలు గ్రంథం ఆరంభం అవుతుంది. యోవేలు తండ్రి పేరు పెతూయేలు, యోవేలు తండ్రి పేరు పెతూయేలు అని మాత్రమే మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. యోవేలు అనేటువంటి పేరు యూదులలో సర్వసాధారణమైంది. యోవేలు తండ్రి పెతూయేలు, సమూయేలు కూడా యోవేలు అనేటువంటి కుమారుడు ఒకడు ఉన్నాడు. గమనించారా మీరు? మొదటి సమూయేలు 8వ అధ్యాయం 1వ వచనం చూసినట్లయితే సమూయేలు వృద్ధుడైనప్పుడు తన కుమారులను ఇజ్రాయేలీల మీద న్యాయాధిపతులుగా నియమించెను. ఇక్కడ సమూయేలుకి ఉన్నటువంటి కుమారుడు పేరు ఏంటని మనం చూసినట్లయితే మొదటి సమూయేలు 8వ అధ్యాయం మనం చదువుకుంటూ వెళ్ళినట్లయితే మరి అతని జ్యేష్ఠ కుమారుని పేరు యోవేలు. ఎవరో సమూయేలు జ్యేష్ఠ కుమారుని పేరు కూడా యోవేలు అని చెప్పి మొదటి సమూయేలు 8:2 మనం చూస్తూ వచ్చినాం. అలాగే 3వ వచనంలో కూడా మనం చూసినట్లయితే అతని కుమారులు అతని ప్రవర్తనను అనుసరింపగా ధనాపేక్షకులై లంచములు పుచ్చుకొని న్యాయము త్రిప్పివేశారు. ఎవరు?
సమూయేలు కుమారులు గమనించాలి ప్రియులారా. ఇక్కడ సమూయేలు కుమారులు న్యాయం తిప్పేశారంట, అతన్ని సమూయేలు అనుసరించు. అయితే ఈ యోవేలు గ్రంథ రచయిత యోవేలు పెతూయేలు కుమారుడు. ఇతడు గొప్ప ప్రవక్త. కానీ ఇతని రచన యోవేలు గ్రంథము 3 అధ్యాయాల చిన్న గ్రంథము అని చెప్పి మీరు గ్రహించాలి. యోవేలు ప్రవక్త యెరూషలేములో మరి ఆ పరిసర ప్రాంతాల్లో సేవ చేశాడు. తన ప్రవచనాలలో పదే పదే దేవుని గృహము, మందిరము, దేవుని ఇల్లు అంటాడు ఈ యొక్క యోవేలు గారు. మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే ఇక్కడ యోవేలు 1:9 చూసినట్లయితే నైవేద్యమును పానార్పణము యెహోవా మందిరంలోనికి రాకుండా నిలిచిపోయిన యెహోవాకు పరిచర్య చేయు యాజకులు అంగలార్చుచున్నారు అంటాడు. 3వ అధ్యాయం 21 వచనం చూసినట్లయితే యూదా దేశంలో నివాసులు నిత్యముందురు, తరతరములకు యెరూషలేము నివాసముగా ఉండును, యెహోవా సియోనులో నివాసిగా వసించును. 3వ అధ్యాయం 21 వచనం. 3:17 చూసినట్టయితే అన్యులిక మీదట దానిలో సంచరింపకుండా యెరూషలేము పరిశుద్ధ పట్టణముగా ఉండును, మీ దేవుడైనటువంటి యెహోవా నేనే నాకు ప్రతిష్ఠితమగు సీయోను పర్వతమందు నివసించుచున్నానని మీరు తెలుసుకొందురు. ప్రియులారా గమనించాలి. ఇక్కడ యోవేలు ప్రవక్తకు ముందు వచ్చినటువంటి 50 మంది ప్రవక్తలు మరి వరవడే ఇతంది కూడాను. యూదారాజు అయినటువంటి ఇక్కడ యోవాషు కాలంలో యోవేలు సేవ చేశాడు. అనగా యోవేలు ఏలియాకు ఎలీషాకు సమకాలికుడు అనేటువంటి విషయాన్ని మీరు గమనించాలి. ఇక్కడ యోవేలు ప్రవచనాల్లో కీలక అంశం ఏంటంటే ప్రభు యొక్క రోజు, యెహోవా దినము. ఈ యోవేలు గ్రంథంలో 5 సార్లు ప్రభు దినము అనేటువంటి మాట మనకు వస్తుంది. 2వ అధ్యాయం 1వ వచనం చదివినట్లయితే యెహోవా దినం వచ్చుచున్నదని అది సమీపమైనని దేశ నివాసులందరూ వణుకుదురుగాక. 2వ అధ్యాయం 10వ వచనంలో ఆకాశం తత్తరించుచున్నది, సూర్యచంద్రులు తేజోహీనత కలుగుచున్నది. అక్కడ ఆకాశం తదన మరి నక్షత్రములకు కాంతి తప్పుచున్నది. 2వ అధ్యాయం 30వ వచనంలో ఆకాశమందును భూమి అందును మహత్కార్యములను అనగా రక్తమును అగ్నిని ధూమస్తంభములను కనుపరిచెదను. 2వ అధ్యాయం 31వ వచనం కూడా చూద్దాం. యెహోవా యొక్క భయంకరమైన ఆ మహాదినం రాకముందు సూర్యుడు తేజోహీనుడు, చంద్రుడు రక్తవర్ణమగును. ఇక్కడ యెషయా, యిర్మీయా, యెహెజ్కేలు, దానియేలు వీరందరూ కూడా ప్రభు మహాదినమును ప్రవచించినటువంటి వారే. అప్పుడప్పుడు ఆ దినం అంటూ వచ్చారు. జకర్యా అయితే ఆ దినం అనేటువంటి మాటని జకర్యా గారు పలికారనమాట. ఇక్కడ ప్రవచన పర్వత శిఖరాగ్రము నుండి కొన్ని శతాబ్దాల ముందుగా చూచిన వాడై యోవేలు ప్రవచించాడు. యోవేలుకు ప్రవక్తలందరికంటే ఈ విషయంలో మరి ఎక్కువ దూరదృష్టి ఉన్నదన్నమాట.
యోవేలు మహాదినమును ప్రవచన నేత్రాలతో చూచాడు. అతడు దీర్ఘదర్శి. యెహోవా దినము అనేటువంటిది బైబిల్ పరిభాషలో సాంకేతికమైనటువంటి పదం. ఈ దినములో 1000 ఏండ్ల పరిపాలన అంతా కూడా ఇమిడి ఉంది. అనగా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రెండవ రాకడ ఉన్నదని గమనించాలి. యెహోవా దినము మహాశ్రమలతో మరి ఆరంభిస్తుంది. యెహోవా దినము ముగింపు అంటే 1000 ఏండ్ల పరిపాలన ముగింపు అని చెప్పి గ్రహించాలి. అది యేసుక్రీస్తు ప్రభువారు అవినీతిని అంతమొందించేటువంటి సమయం, భూమిపై నీతి రాజ్యం స్థాపించేటువంటి సమయం. పాత నిబంధన ప్రవక్తలందరూ కూడా యెహోవా రోజు, ప్రభు మహాదినం అనేటువంటి మాటలను పలు సందర్భాల్లో ప్రయోగించారు. సంఘం ఈ లోకంలో ఉన్నటువంటి కాలం కానిది ప్రియులారా, గమనించాలి. సంఘం ఈ లోకంలో ఉన్న కాలం కాదు ఇది. ప్రవక్తలందరూ కూడా దేవుడు ఏర్పరచుకున్నటువంటి సంఘం గురించి ప్రవచించలేదు. ఇది గమనించాలి. అలాగే యూదులు, అన్యులు అందరిలో కూడా ఉండి సేకరించినటువంటి వారిని దేవుడు సంఘ శరీరంగా రూపొందిస్తున్నాడని చెప్పి ఏ ప్రవక్తయు ప్రవచించలేదు. ఈ సంఘం ఎత్తబడుతుంది, మీరు గమనించాలి. అందుకే ప్రవక్తల యొక్క ప్రవచన అంశమైనటువంటి యెహోవా దినము సంఘానికి సంబంధించినటువంటిది కాదు. యెరూషలేములో మహా సదస్సు జరిగింది. అందులో యాకోబు మాట్లాడాడు. అపోస్తల కార్యములు 15వ అధ్యాయం 14 వచనంలో అన్యజనులలో నుండి దేవుడు తన నామమును కొరకు ఒక జనమును ఏర్పరచుకున్నట్టుకు వారిని ఎలాగో మొదట కటాక్షించినో సుమెయోను వివరించి ఉన్నాడు. అపోస్తల కార్యములు 14 15 14 15లో ఇందుకు ప్రవక్తల వాక్యములు సరిపడి ఉన్నవి. 16 వచనం అపోస్తల 15:16 ఎట్లనగా ఆ తరువాత నేను తిరిగి వచ్చేదను, మనుషులలో కడమ వారును నా నామం ఎవరికి పెట్టబడును ఆ సమస్తమైనటువంటి అన్యజనులను ప్రభువు వెదకునట్లు పడిపోయిన దావీదు గుడారమును తిరిగి కట్టేదను, దాని పాడైన వాటిని తిరిగి కట్టి దానిని ఏం చేస్తారంటే స్థిరపరుస్తాడు దేవుడు. అనగా ఈ యొక్క సంఘం ఎత్తబడిన తర్వాత అని మనం అర్థం చేసుకోవాలి. సంఘం ఎత్తబడిన తర్వాత ఇజ్రాయేలుతో దేవుని యొక్క కార్యక్రమం ఉన్నది. యెహోవా దినం అంటే ఆ కాలమే, అదే కాలము. ఇక్కడ యాకోబు వివరణ ఎంతో అర్థవంతమైనటువంటిది. అప్పుడు దావీదు గుడారమును తిరిగి కట్టేదను అని చెప్పి దేవుడు సెలవిచ్చాడు. అయితే ఈరోజు అన్ని జాతుల్లో నుండి మరి అన్య ప్రజలలో నుండి అందరినీ దేవుడు పిలుస్తూ ఉన్నాడు. ఈ విధంగా వచ్చినటువంటి వారందరూ కూడా ఒక సంఘం అవుతున్నారు. ఇదొక శరీరంగా రూపొందుతున్నది. దేవుని రాజ్యంలోనికి ఆ రోజున వారు వీరందరూ కూడా మరి రావటం ఒక మహా సంఘటన అన్నమాట. అపోస్తలుల గారిని 15:19. కాబట్టి అన్యజనుల్లో నుండి దేవుని వైపు తిరుగుచున్న వారిని మనం కష్టపెట్టగా అని ఉంటుంది అక్కడ. ఇక్కడ అనాది కాలం నుండి కూడా ఈ సంగతులను తెలియపరిచినటువంటి ప్రభు సెలవిచ్చుచున్నాడని రాయబడినది. అపోస్తల కార్యములు 15 అధ్యాయం 17, 18 వచనాలు. ఇది అనాథ కార్యక్రమం, ఇది ఆయనే నిర్వహిస్తాడు ఎందుకు అని మనం ప్రశ్నించకూడదు. అలా అడుగుటకు మనం అసలు ఏ పాటి వారము? ఆలోచించండి ప్రియులారా. యోవేలు దేవుని దినాన్ని చూసినటువంటి ప్రవక్త సంఘమును కాదు, సంఘం ఎత్తబడిన తరువాత సంగతులను ప్రవక్త చూచి ప్రవచించాడు. ఇది గమనించాలి.
అలాగే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారికి సిలువను గురించి చెప్పలేదు, పరిశుద్ధాత్మ రాకడం గురించి చెప్పలేదు, సంఘం గురించి కానీ సంఘం ఎత్తబడడం గురించి కానీ చెప్పలేదన్నమాట. యెహోవా దినమును అనగా ప్రభు మహాదినమును గురించి చెప్పాడు. ఇది గమనించాలి ప్రియులారా. మత్తయి సువార్త 24:15 చూసినట్లయితే ప్రవక్త అయినటువంటి దానియేలు ద్వారా చెప్పబడినటువంటి నాశనకరమైనటువంటి హేయ వస్తువు పరిశుద్ధ స్థలమందు నిలిచి మీరు చూడగానే చదువువాడు గ్రహించునుగాక. మత్తయి సువార్త 24:15. ఈ విధంగా ప్రభువు దినం ప్రారంభమవుతుందని చెప్పి ప్రభువే చెప్పాడు. అది రాత్రితో ఆరంభమవుతుంది, శ్రమల కాలంతో మొదలవుతుంది. హెబ్రీ వారి పంచాంగం ప్రకారం రోజు సూర్యాస్తమయంతో మొదలవుతుంది అనమాట. ప్రభు దినం రాత్రితో ప్రారంభమవుతుంది, ఇది గమనించాలి. ఆదికాండం 1:5 అస్తమయమును ఉదయమును కలుగుగా ఒక దినమాయను. ఇక్కడ మీరు ఈ యొక్క విషయాన్ని మీరు గమనించారని చెప్పి నేను దేవుడు అస్తమయంతో స్టార్ట్ చేస్తున్నాడు. యూదులకి అలాగే ఉంటుంది కాబట్టి అక్కడ ఆదికాండం 1:5 అస్తమయమును ఉదయమును కలుగగా అంటూ ఉన్నాడు ఇక్కడ. దేవునికి స్తోత్రం. ఇక్కడ యెహోవా మహాదినము రాత్రితో మొదలవుతుంది. మరొక విశేషము మనం గ్రహించవలసిందిగా ఉన్నది ఏదంటే, హోషేయలాగా యోవేలు తన స్వవిషయాలు ఏవి కూడా చెప్పడం లేదు. యోవేలు కుటుంబం విషయం ఒక్కటి కూడా చెప్పబడలేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. గమనిస్తున్నారా? యోవేలు కుటుంబం విషయం ఒక్కటి కూడా మనకి ఇక్కడ చెప్పబడలేదు. ఇతర ప్రవక్తల్లాగా విగ్రహారాధన బట్టి యోవేలు ఇజ్రాయేలును గద్దించడం లేదు. ఈ యోవేలు గ్రంథంలో పేర్కొనబడినటువంటి పాపం ఒక్కటే, అది త్రాగుబోతుతనం అన్నమాట. ఇక్కడ ప్రియులరా, నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, యోవేలు గ్రంథమంతా కూడా ఒకే ప్రవచనం, ఒక ప్రవచనం, యెహోవా దినం. మిగతా ప్రవక్తలైతే అనేక అంశాన్ని గురించి ప్రవచించారు. ఇక్కడ పెంతెకోస్తు దినాన్న పేతురు తన ప్రసంగంలో మరి ఊటంకించినటువంటి ప్రవచన వాక్యం 2వ అధ్యాయంలో ఉన్నది. ప్రవక్తలలో మొట్టమొదటి రచయిత ఎవరంటే యోవేలు గారు అన్నమాట. ఈ విధంగా యోవేలు గ్రంథం ఇంట్రడక్షన్ మనకి దేవుడు తెలియజేశాడు. ఈ యొక్క మాటల ద్వారా దేవుడు మనల్ని బలపరచును గాక. ఆమేన్.